హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Friends, welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిన ఉద్యోగులు. సో ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ అండి. దీని గురించిన పూర్తి సమాచారం అయితే వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే, స్వచ్ఛ ఏపీ కార్పొరేషన్లు ట్రాక్టర్లు సరఫరా చేయకుండానే ట్రాక్టర్ల కంపెనీలకు 33.36 కోట్లు చెల్లించారని, ఆ నిందితులు దుర్వినియోగం అయ్యే నిధులన్నీ కూడా దుర్వినియోగం అయ్యాయని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి ఏపీ ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు విబి కృష్ణారెడ్డి ఫిర్యాదు చేశారండి. గత ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు రైతులకు నాసిరకం సామాగ్రి పంపిణీ చేయడంతో పాటుగా ఏపీ ఆగ్రోస్ ప్రతిష్టను దెబ్బతీశారని ఆరోపించారు. కార్పొరేషన్ డిపాజిట్లు 41.89 కోట్లను, అంటే దగ్గర దగ్గర 42 కోట్లను పూచీకత్తుగా పెట్టి 33.36 కోట్లు, 33 కోట్ల పై మేరకు రుణం తీసుకుని కంపెనీలకు చెల్లించారని పేర్కొన్నారు. ఆగ్రోస్లో జరిగిన అవకతవకలు, లోపాలు పునరావృతం కాకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని మంత్రిని అయితే ఈ మేరకు కోరారండి రైతులంతా కూడా.